రిషి వసుతో మాట్లాడేసిన తర్వాత సాక్షి దగ్గరికి వస్తాడు, వాళ్ళు ఎప్పుడూ రెగ్యులర్గా కలుసుకునే కాఫీ షాప్కి. సో ప్రజెంట్ పెళ్ళి హీట్ మూమెంట్లో ఉన్నాడు కదా, రంజిత్ కూడా ఫుల్గా ఎక్కించాడు. రంజిత్తో మాట్లాడేసిన తర్వాత ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంటే కంపెనీకి వెళ్తాడు. ఆ మీటింగ్ అయిపోయాక మనుకు చెప్పి హాఫ్ డే లీవ్ తీసుకుని వెళ్ళిపోదామని చూసేసరికి కరెక్ట్గా వసు తగులుద్ది. అసలే హడావుడిలో ఉన్నాడు వసు, ఏమో ఇంకా ఇరిటేషన్ రప్పిస్తుంది. సో తన మీద అరిచేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు సాక్షి దగ్గరికి. సాక్షితో మ్యారేజ్ చేసేసుకుందామని చెప్తాడు. మ్యారేజా? Are you serious Rishi? ఈ విషయంలో నేను జోక్ చేస్తానని నువ్వెలా అనుకుంటున్నావు సాక్షి? నేను దేని గురించి అయినా ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటానా? దీని గురించి బాగా ఆలోచించిన తర్వాతే నిన్ను అడుగుతున్నాను. అయినా ఇందులో ఆలోచించడానికి ఏముంది? మనమిద్దరం ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం. నీ ఫ్యామిలీకి కూడా నేనంటే ఇష్టమే, ఇందులో ప్రాబ్లం ఏముంది? అలా అని కాదు రిషి, నా ఉద్దేశం ఏంటంటే ఇంత త్వరగా మ్యారేజ్ అంటే నేను ఇంకా నా పీజీ కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. నేను పీజీ కంప్లీట్ చేశాకనే మ్యారేజ్ అని నీతో ముందే చెప్పాను కదా. ఇప్పుడు నువ్వు పీజీ చేయకుండా నేనేం ఆపట్లేదు కదా, నాకు దాంతో ఎలాంటి ప్రాబ్లం లేదు. నీకు నచ్చింది చేసుకో, పీజీఏ చేస్తావో పీహెచ్డీఏ చేసుకుంటావో, కానీ మ్యారేజ్ మాత్రం ఇమ్మీడియట్గా జరిగిపోవాలి. ఇంకా కొన్నాళ్ళు ఆగి చేసుకోవడానికి మనమేం చిన్నపిల్లలం కాదు, లేట్ 20స్లో ఉన్నాం. కొన్నాళ్ళు ఆగితే 30 కూడా వచ్చేస్తాయి. మన మ్యారేజ్కి ఇదే కరెక్ట్ టైం. చెప్పు, ఎప్పుడు రమ్మంటావు మీ పేరెంట్స్తో మాట్లాడడానికి ఇంటికి అని రిషి అంటాడు. సో నువ్వు ఆల్రెడీ అన్నీ డిసైడ్ అయ్యే వచ్చావన్నమాట. నువ్వు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్న తర్వాత ఎందుకు మళ్ళీ నా ఒపీనియన్ అడుగుతావు? నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పి లేచి సాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాక్షి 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 ఆగు అంటూ రిషి కూడా లేచి వెనకే వెళ్తాడు. కానీ అప్పటికే సాక్షి తన కారు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంతలో సార్ అని ఒక వాయిస్ వినిపిస్తుంది. రిషి వెనక్కి తిరిగి చూస్తాడు. ఈ ఆ అమ్మాయే, ఆఫీస్లో మాట్లాడిన అమ్మాయే. నువ్వేంటి ఇక్కడ, నా కళ్ళ ముందు కనిపించొద్దని చెప్పాను కదా అని గట్టిగా అరుస్తాడు. ఇప్పటికే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. సో తన కోపం అంతా వసు మీద అరుస్తాడు. సార్ ప్లీజ్ సార్, నన్ను జాబ్లోంచి తీయొద్దని వేడుకుంటున్నాను సార్. మీరు ఏ పని ఇచ్చినా చేస్తాను, కానీ దయచేసి ఒక్క 3 నెలలు నన్ను మీ ఆఫీస్లోనే వర్క్ చేయనివ్వండి సార్, ప్లీజ్ సార్ అంటూ బ్రతిమలాడుతుంది. I think ఈ అమ్మాయికి ఏమైనా మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి అనుకుని కొంచెం ఓపిక్గా ఇలా అంటాడు. చూడమ్మాయి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను అసలే కోపంలో ఉన్నాను. నువ్వు నాకు ఇంకా తలనొప్పి తెప్పించావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. కాబట్టి నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళిపో అంటాడు. సార్ నా పేరెంట్స్ అంటది. అంతే, ఇంకా ఒక్క క్షణం ఇంకా రిషి మొత్తం పేషెన్స్ కోల్పోయి అరవడం స్టార్ట్ చేస్తాడు. Go to hell with your parents. అయినా నేనెందుకు వాళ్ళ గురించి పట్టించుకోవాలి? వాళ్ళు అసలు నాకేమవుతారని నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని అరుస్తూ ఉంటే వసు వణుకుపోతూ ఉండడం అబ్జర్వ్ చేస్తాడు రిషి. చాలామంది జనం అక్కడే ఆగిపోయి వాళ్ళని చూస్తూ ఉంటారు. వసు మొహం ఫుల్ పాలిపోతుంది. రిషి వాళ్ళని చూసి కొంచెం డీప్ బ్రీత్స్ తీసుకుని తన కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వసు కూడా రిషి వెంట వెళ్తుంది. రిషి చూస్తాడు. వసు కూడా అరుస్తుంది ఈసారి గట్టిగా, what what ఏమన్నారు? నేను మీ కంపెనీలో అప్రెంటిస్గా వర్క్ చేస్తున్నాను, నాకు జీతం కూడా రావట్లేదు. అలాంటప్పుడు మీ కంపెనీలో వర్క్ చేస్తానంటే ఒక్క 3 నెలలు ఎందుకు ఒప్పుకోవట్లేదు? నేను అక్కడే ఉంటే మీకు వచ్చిన లాస్ ఏంటి? మీరేం నాకు శాలరీ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అని గట్టిగా అరిచేసి, అయినా నేను అక్కడ నా పొజిషన్తో సంబంధం లేకుండా ఏవేవో చెత్త పనులు చేస్తున్నాను అని తనలో తానే కొనుక్కుంటుంది. కానీ రిషికి వినిపిస్తుంది. అదే నాకు నీలో అదంటే చాలా అసహ్యం. నువ్వు ఒక లాయర్వి, నువ్వు బిహేవ్ చేయాల్సింది ప్యూన్లా కాదు లాయర్లా బిహేవ్ చేయాలి. నేను నిన్ను అప్రెంటిస్గా అపాయింట్ చేసుకుంది ప్రాక్టీస్ చేయడానికి, కానీ నువ్వు అసలు నా ఆఫీస్లో ఏం చేస్తున్నావు? జిరాక్స్ కాపీలు తీసుకోవడం, కాఫీలు రెడీ చేయడం, ఇంకా ఫ్లోర్లు కూడా క్లీన్ చేస్తున్నావా? అయినా నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎందుకు 5 years చదివి టైం వేస్ట్ చేసుకున్నావు? ఏదైనా హోమ్ సైన్సో లేదంటే హోటల్ మేనేజ్మెంటో చేయాల్సింది. చూడు, నీకు వేస్ట్ చేయడానికి టైం చాలా ఉన్నట్టుంది, కానీ నాకు లేదు. నేను చాలా బిజీగా ఉన్నాను. వాటన్నిటినీ పక్కన పెట్టి నీతో మాట్లాడడం నువ్వు నాకు బర్డెన్ తప్ప ఇంకేమి కాదు అని చెప్పి రిషి కారు ఎక్కబోతూ ఉండగా మళ్ళీ వసు సాడ్గా ఏడుస్తున్నట్టు మాట్లాడుతుంది. నాలాంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళ కష్టాలు మీకు అర్థం కావులే అంటుంది. రిషి ఆగిపోతాడు. మీరు చెప్పింది నిజమే, నేను మీ ఆఫీస్లో అన్ని రకాల చిన్న చిన్న పనులు చేశాను, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు. నేను ఖాళీగా ఉన్నాను, నాకు ఏ పని లేకపోవడం వల్లే నేను ఆ పనులు చేశాను. నేను ఫస్ట్ టైం మీ ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు ఒక కేస్ లాస్ట్ హైరింగ్లో ఉన్నప్పుడు నన్ను అపాయింట్ చేశారు, కానీ అది చాలా దారుణంగా ఫెయిల్ అయ్యింది. మీడియా వాళ్ళు కూడా నన్నే లక్ష్యంగా చేసుకుని నన్నే టార్గెట్ చేశారు. అదొక్కటే కాదు, ఇంకొకసారి కూడా ఇంకో కేసులో కూడా అలానే జరిగింది. దానివల్ల ఆఫీస్లో నా వాల్యూ తగ్గుతూ వచ్చింది. ఎవరు కూడా నన్ను అసిస్టెంట్గా తీసుకోవడానికి ముందుకు రాలేదు. వసు అలా చెప్తూ ఉంటే రిషి తన వైపు చూస్తూ ఉంటాడు. తను ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు నేను చిన్న చిన్న పనులు చేయడంలో తప్పేముంది చెప్పండి అంటూ తన ఏడుపుని తనకి చూపించకుండా కంట్రోల్ చేసుకుంటున్నట్టు రిషికి అనిపిస్తుంది. ఈ అమ్మాయి ఆఫీస్లో నాతో మాట్లాడినప్పుడు నేను తనపై చాలా కోపంగా ఉన్నాను. ఎందుకంటే తన కన్నీళ్ళు నిజమైనవి కాదు, పెద్ద డ్రామా క్వీన్ అనుకుంటా. నాకు అలా నటించే వాళ్ళంటే చాలా అసహ్యం, అందుకే తనపైన గట్టిగా అరిచాను. కానీ ఇప్పుడు తనని చూస్తుంటే తను నిజంగానే బాధపడుతుంది. ఈసారి తన కన్నీళ్ళు నిజంగానే నా హార్ట్ని టచ్ చేస్తున్నాయి అని మనసులో అనుకుని ఇలా అంటాడు. నువ్వు విలేజ్ నుంచి వచ్చానని చెప్పావు, నీ ఫ్యామిలీకి నువ్వు జాబ్ చేయడం చాలా అవసరమని చెప్పావు. అలాంటప్పుడు ఏ సాలరీ లేకుండా నువ్వు ఇన్నాళ్ళుగా ఈ సిటీలో ఎలా గడిపావు? నేను ఆఫీస్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న పార్ట్ టైం వర్క్స్ చేసుకుంటూ సంపాదించుకుంటున్నాను సార్ అని చెప్తుంది. రిషికి ఏం నిర్ణయించుకోవాలో అర్థం కాదు.
అనుకుని నోరు తెరిచి ఏదన్నా మాట్లాడదాము అనుకున్నా సరే ఏం మాటలు రావు, ఏం చెప్పాలి ఈ అమ్మాయికి అనేసి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏం మాట్లాడకుండా కార్లోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాడు. కొంచెం దూరం వెళ్ళాక సడన్గా మళ్ళీ స్టీరింగ్ని వెనక్కి తిప్పి ఇంతకుముందు వసు మాట్లాడిన చోటుకు వెళ్ళి ఆపుతాడు. కానీ అక్కడ వసు కనిపించదు. రిషి కార్ దిగి చుట్టూ చూస్తాడు. కొంచెం దూరంలో వసు నడుచుకుంటూ వెళ్తుంది. వెంటనే తన వెనకాల పరిగెడతాడు. వసు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్టు వినిపిస్తుంది. దగ్గరికి వెళ్ళేసరికి, లేదే బాబు, అసలు వాడి దగ్గర ఒక్క ట్రిక్ కూడా పనిచేయలేదు, నా గ్లిజరిన్ అంతా వేస్ట్ అయిపోయింది. ఎలాంటి మనిషి వాడు అసలు, ఇంత రాతి గుండె కలవాడిని నేను ఎక్కడా చూడలేదు. ఒక అమ్మాయి అంతలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నా కరగలేదు, బండరాయి. ఏం చేస్తే వాడు కరుగుతాడో నాకు అర్థం కావట్లేదు. నోరు మూసుకో, వాడితో పడుకునే కంటే శత్రువులతో పడుకోవడం బెటర్. పెద్ద గొప్ప లాయర్ అనేసి వాడి ఫీలింగ్. దేశంలో వాడొక్కడే లాయర్ ఉన్నారా ఏంటి? వాడికంటే పెద్ద పెద్ద లాయర్స్ని దగ్గర నుంచి చూశాను నేను. నాకు గనుక ఈ ఉద్యోగం అవసరం లేకపోతే వాడి చెంప మీద లాగి కొట్టి వాడి గొంతు మీద కాలు పెట్టి తొక్కేదాన్ని. వసు మాట్లాడుతున్న ఒక్కొక్క మాట వింటుంటే రిషి బ్లడ్ బాయిల్ అయిపోతుంది. 100 డిగ్రీ సెల్సియస్ పైకి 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 టచ్ అయిపోతూ ఉంటుంది. నేను అసలు ఎవరి మీద సింపతి చూపించను, కానీ ఈ అబద్ధాల కోరు మీద సింపతి చూపించాలనుకున్నాను చూడు, నా మీద నాకే కోపం వస్తుంది. I hate this sympathy. అందుకే సింపతిని నా ఇమాజినేషన్స్లో కూడా రానివ్వను. ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తాడు వసుని. వసు కాల్ మాట్లాడుతూనే వెనక్కి తిరిగి చూస్తుంది. రిషిని చూసి ఫుల్ షాక్ అవుతుంది. కళ్ళు పెద్దవి చేసుకోవడం రిషి అబ్జర్వ్ చేస్తాడు. వెంటనే కాల్ కట్ చేసేస్తుంది. సార్ అంటుంది. నీ పేరు అని సీరియస్గా అడుగుతాడు. Sir Vasudhara. Vasu, listen miss Vasudhara, you are officially fired from Rishabh Associates. అంతేకాదు, ఇకపై ఈ ఢిల్లీలో ఏ లా ఫామ్లో కూడా నిన్ను జాబ్లో పెట్టుకోకుండా చూసుకుంటా. ఎందుకంటే నిన్ను నీలాంటి అబద్ధాల కోర్మొహాన్ని ఇంకెప్పటికీ చూడకూడదు అనుకుంటున్నాను అని చెప్పేసి రిషి వెనక్కి తిరిగి కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వసు కూడా వెంటనే సార్ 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 అంటూ వస్తుంది. అయినా సరే రిషి వినిపించకుండా కార్ స్టార్ట్ చేసేస్తాడు. వసు కూడా రిషి వెనకే వస్తుంది కదా, సో రిషి విండో గ్లాస్ని నాక్ చేస్తూ ఉంటుంది. కానీ రిషి ఏం పట్టించుకోకుండా డైరెక్ట్గా అక్కడ నుంచి తన అపార్ట్మెంట్కి వెళ్ళిపోతాడు. ఆహా అని జుట్టు పీక్కుంటాడు అనమాట. నాకు అన్ని విధాలుగా మెంటల్ వచ్చేసింది. ఒక పక్కన సాక్షి, ఇంకో పక్కన మ్యారేజ్, ఇంకో పక్కన ఫ్యామిలీ, ఇంకో పక్కన ఈ లయర్, పైగా నా అపార్ట్మెంట్, ఇది ఒక జంగిల్లా ఉంది అనుకుంటూ తన బార్ కౌంటర్కి వెళ్ళిపోయి ఒక ఫుల్ బాటిల్ విస్కీ తీసుకుని తాగడం స్టార్ట్ చేస్తాడు. అది ఫుల్గా ఎంటీ చేసేసిన తర్వాత దాన్ని నేలకేసి కొట్టి అక్కడే స్పృహ కోల్పోయి పడుకుని పోతాడు. అలాగే పడుకుంటాడు. మార్నింగ్కి కాలింగ్ బెల్ వినిపిస్తుంది. ఆ సౌండ్కి రిషి సడన్గా ఉలిక్కిపడి లేస్తాడు. రిషి కళ్ళు తెరిచేసరికి పైన సీలింగ్ కనిపిస్తుంది. తనేమో కింద కార్పెట్ మీద పడుకుని ఉంటాడు. చుట్టూ ఏమో గాజు పెంకులు చల్లా చెదురుగా ఉంటాయి.
తనకేమో తల పగిలిపోతుంది, ఓ పక్కనేమో ఈ కాలింగ్ బెల్, ఎవరు పొద్దు పొద్దున్నే అనేసి విసుక్కుంటూ వీళ్ళు అయిపోయారు నా చేతిలో అనుకుంటాడు. తలనొప్పికి కొంచెం తల పట్టుకుని లైట్గా రబ్ చేసుకుని నెమ్మదిగా లేస్తాడు. తెరిచి తెరుచుకొని కళ్ళతో నెమ్మదిగా చూసుకుని వెళ్తాడు, గ్లాస్ పీసెస్ మీద తన కాళ్ళు వేయకుండా. ఇంకా మొత్తం అలానే ఉంటుంది. సో అలా డోర్ తెరిచి చూసేసరికి గుడ్ మార్నింగ్ సార్ అని ఒక పర్సన్ కనిపిస్తారు. ఫస్ట్ రిషి నేనేమైనా ఇమాజిన్ చేసుకుంటున్నానా అనుకుంటాడు. ఈ లయర్ ఏంటి నా కళ్ళ ముందు న్యూస్ పేపర్ పాల ప్యాకెట్తో నిల్చుంది అనుకుని మొత్తం మత్తు ఎగిరిపోతుంది వసుని అక్కడ చూసేసరికి. సార్ మీ న్యూస్ పేపర్ అలాగే మీ మిల్క్ ప్యాకెట్ అని చెప్పేసి ముందుకు చాపుతుంది. పొద్దు పొద్దున్నే గట్టిగా అరిచి నా మూడ్ స్పాయిల్ చేసుకోకూడదు అనుకుని ఆ ప్యాకెట్స్ తీసుకుని లోపలికి వచ్చేస్తాడు డోర్ క్లోజ్ చేస్తూ. కానీ వసు కాల్ అడ్డంగా పెడుతుంది డోర్ క్లోజ్ అవనివ్వకుండా. సార్ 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 ఆగండి సార్, నిన్న మీ గురించి బ్యాడ్గా మాట్లాడినందుకు I'm really sorry sir. నేను కావాలని మాట్లాడలేదు సార్, ప్రామిస్ సార్. నిజంగానే ఏదో బాధలో ఉండి అలా మాట్లాడేశాను సార్, I swear sir అని గొంతు పట్టుకుని, నాకు మీ మీద కొంచెం కోపంగా ఉండి అలా మాట్లాడాను సార్, నేను కావాలని మాట్లాడలేదు, I'm really sorry sir అని చెప్తూ రిషికి ఒక పక్క నుంచి తన వాయిస్ వింటుంటేనే ఇరిటేషన్ పెరిగిపోతుంది. అయినా నీకు ఈ ఫ్లోర్లో రావడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని అడుగుతాడు వసు. సార్ నేను అని చెప్పేలోపే రిషి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయి సెక్యూరిటీకి కాల్ చేస్తాడు. నా పర్మిషన్ లేకుండా అలా ఎలా ఈ ఫ్లోర్లోకి పంపిస్తారు? మీరు మాకు ఇచ్చే సెక్యూరిటీ ఇదేనా? ఫస్ట్ నేను అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ మీట్ అయ్యి అప్పుడు చెప్తాను మీ సంగతి అని చెప్పేసి కాల్ కట్ చేసేస్తాడు. సార్ ఇందులో వాళ్ళు తప్పేమీ లేదు, నేనే ఎలా అయినా మిమ్మల్ని కలవాలనుకున్నాను, అందుకే సెక్యూరిటీ కంటపడకుండా ఇలా వచ్చాను. నువ్వేం చెప్పాలనుకున్నావో నేను ఆల్రెడీ విన్నాను, నా డెసిషన్ ఏంటో కూడా ఆల్రెడీ చెప్పేశాను. ఈవెన్ నువ్వు నీ ఫ్యామిలీ అంతా ఆకలితో చచ్చిపోతుందని చెప్పినా కూడా నేను నా డెసిషన్ని మార్చుకోను. Now you can leave అని చెప్తాడు. ఈలోపు ప్రేరణ బయటకు వచ్చి న్యూస్ పేపర్ మిల్క్ ప్యాకెట్ తీసుకోవడం చూస్తాడు రిషి. ప్రేరణ కూడా ఒక అమ్మాయి రిషి అపార్ట్మెంట్ బయట నుంచుని ఉండడంతో రిషి వైపు కొంచెం డౌట్ఫుల్గా చూస్తుంది. సార్ ప్లీజ్ సార్, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్, నేను ఖచ్చితంగా బాగా పెర్ఫామ్ చేస్తాను సార్. ఇది నా మొదటిసారి కాబట్టి చిన్న చిన్న తప్పులు జరిగాయి సార్, కానీ ఈసారి అసలు ఎలాంటి తప్పు జరగనివ్వను, నా టాలెంట్ ఏంటో చూపిస్తాను సార్, నా బెస్ట్ ఇస్తాను సార్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది వసు. నువ్వు కానీ ఇక్కడి నుంచి వెళ్ళలేదో నేనేం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా అరుస్తాడు. రిషి వాయిస్కి మను సిద్ధు కూడా బయటకు వచ్చేస్తారు. సార్ మీరు నాకు దేవుడు సార్, నేను మీకు చాలా పెద్ద అభిమానిని సార్. నాకు మీరంటే ఎంత ఇష్టం అంటే న్యూస్ పేపర్లో వచ్చే ప్రతి ఫోటో మీది కట్ చేసుకుని నా గోడకి అంటించుకుంటాను సార్, అంత ఇష్టం సార్ మీరంటే. నాకు మీ కంపెనీలో జాబ్ వచ్చిందనగానే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే నా ఫ్రెండ్స్కి ఎంత గొప్పగా చెప్పుకున్నానో తెలుసా సార్. మీతో కలిసి వర్క్ చేయాలనే నేను మీ కంపెనీలో అప్లై చేశాను సార్. మీరు నాకు దేవుడు లాంటి వారు సార్, మిమ్మల్ని నేను చాలా ఆరాధిస్తాను సార్ అంటూ కింద పడిపోయి రిషి కాల్ పట్టేసుకుని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. రిషికి అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మిగతా ముగ్గురు కూడా తనని ఒక ఏలియన్ని చూసినట్టు చూస్తారు. ఈలోపు సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి వసుని అక్కడ నుంచి లేవమంటారు. అయినా సరే లేవదు, కాలు పట్టుకుని అలానే ఏడుస్తూ ఉంటుంది. వసుని రిషి నుంచి లాగుతూ ఉంటే రిషి ఏమో డోరు దర్వాజా పట్టుకుని గట్టిగా నిల్చుంటాడు పడిపోకుండా ఉండడానికి. వాళ్ళు అలా వసుని లేపి తన్ని లిఫ్ట్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే వసు ఇంకా అరుస్తూనే ఉంటుంది. Sir Rishi sir please sir, sir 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 please sir అంటూ అరుస్తూనే ఉంటుంది. లిఫ్ట్ డోర్ క్లోజ్ అవగానే రిషి అమ్మయ్య అన్నట్టు ఊపిరి తీసుకుంటాడు. ప్రేరణ ఏమో తన కళ్ళ ముందర ఏం జరుగుతుందో అర్థం కానట్టు ఏంటిది సిద్ధు అంటుంది. సిద్ధు కూడా ఇంకా అలా లిఫ్ట్ వైపు చూస్తూనే ఉంటాడు. అది క్లోజ్ అయినప్పటికీ తుఫాన్ అని లిఫ్ట్ వైపు చూస్తూ చెప్తాడు. That's it guys. ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా స్టోరీస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening. Please like, share, subscribe. Thank you. Bye bye.